Zindabad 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 Zindabad

నా పేరు ముఖ్య నాగేశ్వరరావు తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలోని పదకొండు జిల్లాల డిస్కమ్ జేఏసీ కన్వీనర్గా పనిచేస్తున్నాను ఈరోజు రాష్ట్ర విద్యుత్ జేఏసీ ఇచ్చినటువంటిలో భాగంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నిరసన ర్యాలీ కార్యక్రమం జరుగుతుంది మరి ఇందులో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి విద్యుత్ ఉద్యోగులందరూ కూడా అపరిమితమైనటువంటి మెడికల్ పాలసీ కల్పించాలని చెప్పి విద్యుత్ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకనంటే ఈ విద్యుత్ సంస్థలో పనిచేసేటటువంటి కార్మికుడు నిత్యం ప్రమాదాల బారిన పడి మరి అనేక గాయాలు అవుతున్నాయి చనిపోతున్నారు వాటందరికీ కూడా మరి క్రెడిట్ కార్డు ఫెసిలిటీ కల్పించాలని చెప్పి మేము ఈ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు వారందరినీ కూడా దశలవారీగా పర్మినెంట్ చేయమని చెప్పి ఈ విద్యుత్ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రెగ్యులైజ్ చేయడం జరిగింది గత ప్రభుత్వం కూడా కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులైజ్ చేస్తామని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది కూటమి ప్రభుత్వం స్పందించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులైజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈ సంస్థలో ఒకటి రెండు తొంభై తొమ్మిది తర్వాత చేరినటువంటి వారికి పెన్షన్ సౌకర్యం లేదు రాష్ట్ర ప్రభుత్వంలో రెండు వేల నాలుగు వరకు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా పెన్షన్ సౌకర్యం ఉంది కనీసం రెండు వేల నాలుగు వరకు ఈ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ఏడు వేల ఐదు వందల మంది జేఎల్ఎం గ్రే ఉన్నారు వారందరినీ కూడా క్రమతీకరణ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ పేరుతో ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళకు ప్రమోషన్ లేకుండా వేతన సవరణ లేకుండా వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో ఉంది కాబట్టి రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వారందరికీ కూడా మరి పాత రెగ్యులేషన్స్ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఈ రాష్ట్రంలో మేము పదిహేనవ తారీఖు నుంచి విద్యుత్ జేఏసీ తరఫున ఆందోళన కార్యక్రమాలు చేస్తుంటే ఇప్పటివరకు కూడా ప్రభుత్వం స్పందించి మమ్మల్ని చర్చలకు పిలవకపోవడం అనేది చాలా దారుణమైన విషయం విద్యుత్ మేనేజ్మెంట్ తక్షణం స్పందించాలి మమ్మల్ని చర్చలకు పిలవాలి పిలిచి మా సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాం అలా చేయని పక్షంలో రేపు ఇరవై ఐదవ తారీఖున భవిష్యత్ కార్యాచరణ చర్చించుకోవడానికి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి డిస్కమ్ స్థాయి నాయకులందరూ కూడా సమావేశమయ్యి అవసరమైతే నిరోధక సమయంలోకి వెళ్ళడానికి కూడా ఈ విద్యుత్ జేసి వెనకాడదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం నా పేరు రమేష్ అండి విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి జిల్లా చైర్మన్ అండి దీర్ఘకాలిక దీర్ఘకాలిక సమస్యలపై ఇచ్చినటువంటి నోటీసు కేంద్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు దశలవారి కాలే దశలవారి ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది విద్యుత్ సంస్థలో చిరకాలం నుంచి ఉన్నటువంటి సమస్యల్ని మేనేజ్మెంట్ అంగీకరించి అమలు చేయలేనటువంటి పరిస్థితి మోసపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి మేనేజ్మెంట్ దిగివచ్చి మా సమస్యలపై చర్చలు పెరవాలని మరి ముఖ్యంగా అపరిమితమైనటువంటి మెడికల్ పాలసీని అమలు చేయాలని ఒకటి రెండు తొంభై తొమ్మిది తర్వాత గవర్నమెంట్తో సమానంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అమలు చేయాలని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి రెగ్యులరైజ్ చేయాలని తెలంగాణ తరహాలో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని ప్రధానమైనటువంటి డిమాండ్లు అదేవిధంగా ఒక సంస్థలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ ఒకే విధమైనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ ఉండాలన్న డిమాండ్ని కాలరాసి మరి గతంలో ఇచ్చినటువంటి అబియన్స్ని కూడా లిఫ్ట్ చేసి మరి ఒక్కొక్క ఎంప్లాయీకి ఒకే విధమైనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ని అమలు చేయడం దారుణం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు తర్వాత వేజ్ యూజ్ నైట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కెరియర్స్ ఇవ్వలేదు రెగ్యులర్ ఎంప్లాయీస్లో కొంతమంది ఫిక్సేషన్ చేయలేదు ఇట్లా చాలా సమస్యలు మరి విభజించి పాలించడం ఈ మేనేజ్మెంట్కే సాధ్యమైంది నోటీస్ ఇంతవరకు స్పందన లేదు మరి ఇప్పుడైనా సరే మేల్కొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంటర్ ఇంటర్ఫీర్ అయ్యి మా సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలని మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఒక లేని పక్షంలో ఇరవై ఐదో తేదీన మరి అందరం కూడా మీట్ అయ్యి భవిష్యత్ కార్యాచరణను నిర్ణయిస్తామని తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటారు